అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. గోంగూర ఒలుస్తున్నాను అనమాట. కొన్ని పచ్చళ్ళన్నీ పా చేసేసాను, పొడులు అన్నీ చేసేసాను. ఇప్పుడు గోంగూర ఒలిచి కడిగి ఆరబెట్టేసి, ఆరబెట్టిన తర్వాత ఎండాక చక్కగా వేయించేసి పచ్చడి చేసేద్దాం. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అయిపోయినాయా? వంటలు అయిపోయినాయా? ఒలుస్తున్నామండి. నేను మౌనిక ఇద్దరం కూర్చొని ఒలుస్తున్నాము. ఈ గోంగూర ఆరిపోయాక మధ్యాహ్నం మూడింటికి పచ్చడి అయితే మొదలు పెట్టాను అనమాట. కేజీ గోంగూర ఉడికితే ఎంత అవుతుందండి, ఎంతో అవ్వదు. ఒలిచేటప్పుడు మాత్రం మా అమ్మో ఎంత గోంగూర అనుకుంటాం. మగ్గాక చూడండి, ఇంకా మగ్గాక ఇంకా తగ్గిపోతుంది. ఇంకా కాకరకాయ కారం, నిలవ కారం వెల్లుల్లిపాయలు పెట్టి చేయాలి. అది కూడా పార్సల్కి చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. కాకరకాయ నిలవ కారం చాలాసేపు మగ్గాలన్నమాట గోంగూర. చూసారా, చక్కగా మగ్గిపోయింది గోంగూర. ఎంత బాగా మంచిగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉడకనిద్దాము. చూసారుగా, నేనైతే మిక్సీ పట్టేసాను అనమాట. నేను గోంగూర పొడి కారం అండి, ఎండుమిరపకాయలతో అయితే చేయడం లేదు. నేను దీనికి గోంగూరకైతే తాలింపులు పెడుతున్నాను. జీలకర్ర, మినపప్పు, పసుపు, మెంతిపిండి మెంతిపిండి ఆవాలు ఆవాలు ఇవి వేగాలన్నమాట. ఇంగువ చెప్పాను కదా, ఇంగువ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. ఇంగువ లేకపోతే పచ్చళ్ళకి కమ్మదనమే రాదండి. ఇంగువ మెంతిపిండి లేకపోతే కమ్మదనమే రాదనమాట. ఇంకా ఇవి వేగాలి. కరేపాకు చిట్టా పటా చిట్టా పటా చిట్టా పటా అంటున్నాయి కదా. ఇక చూడండి, ఇలా మినపప్పు వేగంగానే చక్కగా వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటూ ఉంటే మస్తుంటుంది.
మినప్పప్పు వేగింది కదా, ఇప్పుడు ఈ గోంగూరను అందుట్లో వేసేది. చూసారుగా, గోంగూర తగ్గించేసుకుందాం మంట. మంట కూడా అవసరం లేదు, మొత్తం పీల్చాలన్నమాట. చూడండి, ఓకే, కాసేపు తాలింపు అంతా పడుతుంది, మూత పెట్టేద్దాం. చూసారు కదా, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ వెల్లుల్లిపాయ నిల్వ కారం అనమాట. కాకరకాయ కారం కూడా చాలా బాగుంటుంది. బేకరీలలో స్వీ చేస్తుంటారు, స్వీట్ షాపులలో కూడా కారాలు అమ్ముతున్నారు కదా ఈ మధ్య. అంటే చేసి ఓన్గా ఇళ్ళల్లో చేసి అమ్ముతున్నారు కదా, అలా దాని గురించి చెప్తున్నాను అనమాట. రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి.